Hello viewers, welcome back to Suruchikaram. బయట ఎండలు బాగా హీట్ ఎక్కిపోతున్నాయి కదా, ఈ వేడిని తట్టుకోలేక అందరూ కూల్ డ్రింక్ తీసుకుంటూ హెల్త్ని పాడు చేసుకుంటున్నారు. కొంచెం హెల్తీగా, బాగా కూల్గా, మంచి చల్లదనంతో మీ ముందుకు వచ్చేసా. Chia Seeds మనం అందరం వాడుతున్నాం కదా, మార్కెట్లో కూడా దొరికే ఐటమే. ఇంట్లో ఉన్న వాటితో బాగా మంచిగా బాడీని చల్లబరిచే డ్రింక్ని చేసుకోవచ్చు. దాన్ని తయారు చేసుకునే విధానం ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో 2 లేదా 3 స్పూన్లు చియా సీడ్స్ని వేసుకుని వాటర్ వేసి 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 2 గ్లాసులు తీసుకుని అర నిమ్మ చెక్కని వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చి గ్లాసులో వేయండి. ఉప్పు సరిపడినంత వేసుకుని ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చియా సీడ్స్ని యాడ్ చేసి తాజాగా ఉన్న మెంతాకుల్ని వేసుకుని అరచెక్క నిమ్మరసం వేసుకోండి. చల్లటి నీళ్ళు వేసుకొని బాగా స్పూన్తో కలిపేయండి. అంతే, ఈ వేడికి నిమిషంలో కూల్ చేసే healthy drink ready. Summer instant cool and weight loss కూడా అండి. Good for health. Thanks for watching. Subscribe my channel.